హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు నేను క్యాలీఫ్లవర్తో స్నాక్స్ చేయబోతున్నానండి. అదే పకోడీ లాగా వేస్తున్నాను అనమాట. ఈవినింగ్ టైంలో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సాస్తో చాలా బాగుంటుంది. క్యాలీఫ్లవర్ తీసుకొని ఒక క్యాలీఫ్లవర్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఇలా వేడి నీళ్ళల్లో ఉప్పు వేసుకొని మనం ఒక పది పదిహేను నిమిషాలు అందు ముక్కలన్నీ అందులో వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే అందులో ఏమైనా పురుగు ఉంటే చనిపోతుంది అనమాట. అలా వేడి నీళ్ళలో వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఉప్పు కలిసే వరకు కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మనం పిండి కలుపుకుందాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా తీసుకున్నాను. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండి తీసుకున్నాను నేను. తీసుకొని తర్వాత అందులో కొంచెం తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ముక్కల్లో ఆల్రెడీ అక్కడ నానబెట్టినప్పుడు ఉప్పు వేసాం కదా, చూసుకొని వేసుకోండి. సాల్ట్, పసుపు పావు పావు టీ స్పూన్ పసుపు వేసాను, తగినంత సాల్టు, అలాగే కారం మీరు తినగలిగితే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే రెండు టీ స్పూన్లు వేసాను. అలాగే రెండు టీ స్పూన్లు కారం వేసిన తర్వాత పావు టీ స్పూను గరం మసాలా వేసాను. అలాగే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను నేను. మీకు ఆప్షనల్ అండి, ఫుడ్ కలర్ ఇష్టం ఉంటే కలుపుకొని, లేదా లేదు. అలాగే ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపాను. మొత్తం కలిసే వరకు పిండినంతా కలుపుకున్న తర్వాత నేను క్యాలీఫ్లవర్ ముక్కలను వేసానండి. ఎందుకంటే ముందు వాటర్ కలపలేదు, క్యాలీఫ్లవర్ కొంచెం తేమగా ఉంటుంది కదండి, వాటర్ ఉంటుంది కదా, అందుకే ముందు అవి వేసి కలిపిన తర్వాత నేను వాటర్ పోసుకున్నాను. మనం పకోడీకి ఎలాగైతే కలుపుకుంటామో అలాగ కలుపుకోవాలండి. పిండి ముక్కలకి పట్టిన తర్వాత అదంతా కలిపేసుకొని కొంచెం వాటర్ పోసుకొని కలుపుకున్న తర్వాత మొత్తం పిండి మొత్తం ముక్కలకి పట్టే వరకు కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి మూత పెట్టి. ఎందుకంటే కొంచెం ముక్కలకి అదంతా పడుతుంది కదా, ఉప్పు కారం అవన్నీ మసాలాలు పట్టాలి కాబట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, చూసుకొని కలుపుకోండి. వాటర్ అనేది ముందుగా ఎక్కువ పోయమాకండి, గట్టిగా ఉంది కదా అని అని ఏమవుతుందంటే కొంచెం వాటర్ ఎక్కువైతే లూజ్ అయిపోతుంది, అందుకే చూసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు ఇది ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి అలాగా. ఇప్పుడు నేను ఇందులోకి కొంచెం కరివేపాకు రెబ్బలు, అలాగే రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అలా కరివేపాకు అవి తగులుతూ ఉంటే బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఈ ముక్కలు మనం ఒక్కొక్కటిగా ఆ నూనెలో వేసుకోవాలండి. నూనె బాగా కాలిన తర్వాత చాలా ఈజీ అండి, చిన్న పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది మన సాంబార్ కర్రీస్లో కూడా నంచుకోవడానికి బాగుంటుంది. అలాగే విడిగా సాస్తో తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెసిపీ ఎలా వచ్చిందో తప్పకుండా ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అలాగే కొత్తగా చూస్తున్న వారు ఏమన్నా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఈ రెసిపీ ఎలా వచ్చిందో. ఇదిగోండి ఇలాగ ఫ్రై అయిపోవాలన్నమాట. మనకి గంటతో తిప్పుతున్నప్పుడు తెలిసిపోతుంది అవి వేగింది లేనిది, కొంచెం గట్టిగా అనిపిస్తుంది గంటతో తిప్పుతున్నప్పుడు. అప్పుడు మనం అలా ఉండగా అవి ఒక ప్లేట్లో తీసేసుకొని మిగతావి కూడా మనం నూనెలో అలాగే వేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమేనండి. అంతే, చాలా ఈజీ అండి. మనం ముక్కల్ని శుభ్రం చేసుకుంటే కొంచెం టైం పడుతుంది, కానీ ఇది ఇలా వేసుకోవడం చాలా తేలిగ్గా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు. ఇదిగోండి ఇలాగ తీసేసుకున్న తర్వాత మిగతా ముక్కలను కూడా మనం ఇలా వేసేసుకొని వేపుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాగ వేసేసుకోవాలి మొత్తం. చాలా సింపుల్ అండి. క్యాలీఫ్లవర్ కూర చేస్తే పిల్లలు తొందరగా తినరండి. ఇలా చేసి పెడితే స్నాక్స్ లాగా ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చాక చక్కగా తినేస్తారు సాస్ తోటి. ఇంక ఏ చట్నీలు అవి ఏం అవసరం లేదు, కర్రీలో కూడా తినరండి. సాస్ పెట్టేసి అలా పెడితే చక్కగా తినేస్తారు. చూసారా ఎలా వచ్చినాయి క్రిస్పీగా అలాగే కలర్ఫుల్గా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.